హలో అందరికీ, welcome to DandeVibes. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు ఈ వీడియోలో మేము వడియాలు పెట్టిన వీడియో చూసారా? దాంట్లో మేము వడియాలు పెట్టడం వరకే వీడియో చూసారు కదా. ఈరోజు ఈ వీడియోలో మా వడియాలు ఎలా వచ్చాయి, వాటిని మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాం అనమాట. సో క్విక్గా మా వడియాల్ని మేము ఎలా పీల్ ఆఫ్ చేసామనేది ఒక చిన్న వీడియో యాడ్ చేసేస్తాను, చూసేయండి. మీరు మా వడియాలు పెట్టే వీడియో చూసారు కదా, చాలామంది చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. And then it is trending on our channel also. So మా వడియాలు పెట్టిన తర్వాత it's been like 3 days అయిపోయింది అండ్ అన్నీ డ్రై కూడా అయిపోయాయి అనమాట. మా వాళ్ళు కొన్ని కొన్ని తీసేసుకొని తినేశారు కూడా. ఈరోజు నేను ఇవన్నీ తీద్దాం అనుకుంటున్నా. తీసి ఒక బౌల్లో పెట్టి రేపు కూడా సన్లో పెట్టి స్టోర్ చేద్దాం అనుకుంటున్నా. ఇది ఎలా తీయాలి అనేది మీలో తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ then ఈరోజు మీకు ఇది ఎలా తీయాలో కూడా చూపించబోతున్నాను. ఇవి బాగా స్టిక్ అయిపోయి ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు వీటికి ఏంటంటే జస్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని యూజువల్గా చల్లాలన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా చల్లేస్తాం. జస్ట్ ఇట్లా బ్యాక్ సైడ్ వాటర్ అప్లై చేసి ఇలా పుల్ చేసేస్తే వచ్చేస్తాయి. ఏంటంటే మేము కొంచెం వాటర్ వేసి తడిపి పెట్టామన్నమాట ఈజీగా. మేము వాటర్ వేసి ఒక 5 minutes పక్కన పెట్టామన్నమాట. అందుకే టక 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 వచ్చేస్తున్నాయి అన్నమాట ఈజీగా.
You know, if you break them, you can just eat them instead of
yeah, break అయినాయి అన్నీ హర్షిని వాళ్ళ డాడీ ఇద్దరు తినేస్తున్నారు అనమాట. మంచి ఏమో ఈ బౌల్లోకి ఇస్తున్నాము. ఏదన్నా బ్రేక్ అయింది అంటే వీళ్ళిద్దరు తినేస్తున్నారు అనమాట హ్యాపీగా. మాది ఆల్మోస్ట్ ఒక 15 minutes పట్టింది ఈ చీర మొత్తం తీయడానికి. ఇది సెకండ్ బౌల్ అనమాట, ఫిల్ అయిపోయింది. ఒక బౌల్ ఆల్రెడీ ఫిల్ అయిపోయింది. అవి మళ్ళీ డ్రై అవ్వడానికి పెట్టేశాము. అండ్ then ఇది సెకండ్ బౌల్ ఫిల్ చేస్తున్నాము అనమాట. మేము తీస్తున్నాము, తినేవాళ్ళు తింటూ ఉన్నారు అనమాట. Yeah, daddy is the one is eating. Good thing carpet తీసేయడం మంచిదైంది కదా, లేకపోతే మొత్తం తడిసిపోయింది. ఇది ఫ్లోర్ మీద కాబట్టి ఈజీగా అయిపోయింది. We finished it so quickly.
వడియాలేసి మనం ఫ్రై చేసిన తర్వాత ఎలా ఉన్నాయో మీకు ఒకసారి చూపిస్తా. సో చూసేసారు కదా, వాటిని మేము పీల్ ఆఫ్ చేసిన తర్వాత 1 ఫుల్ డే మళ్ళీ ఎండలో పెట్టి ఫుల్ డ్రై అయిపోయేలాగా చేసేసామన్నమాట. సో ఈరోజు వడియాలు ఎలా వచ్చాయి అనేది ఫ్రై చేసి కూడా చూపించబోతున్నాను. అండ్ then దానికన్నా ముందు Tomato rotipachadi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. సో మనం కుకింగ్ స్టార్ట్ చేసేద్దామా?
స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్లో ఒక ఫుల్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది కొంచెం హీట్ అవ్వనిద్దాము. ఈ హీట్ అయిన ఆయిల్లో 10 to 15 వరకు మెంతులు అండ్ then ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అండ్ then ఒక ఫుల్ టీ స్పూన్ వరకు ధనియాలు. అండ్ then ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 గార్లిక్ పీల్ ఆఫ్ చేసేసుకున్నవి, అండ్ then 10 to 15 పచ్చిమిరపకాయలు వేసేసి మూత పెట్టేసుకోండి. సో మన పచ్చిమిరపకాయలు ఫ్రై అవుతున్నాయి, అవి మూత పెట్టుకొని టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు పేలుతాయి అన్నమాట, వచ్చి పైన పడే ఛాన్సెస్ ఉంటాయి. సో that మూత పెట్టుకొని జాగ్రత్తగా ఫ్రై చేసుకోండి. అండ్ then అవి ఫ్రై అయ్యే లోపల టమాటోస్ని కట్ చేసుకుందాము. ఆల్వేస్ మీరు Tomato పచ్చడి చేస్తున్నారు ఆర్ టొమాటో కూర చేస్తున్నారు అన్నప్పుడు మార్నింగే ఫ్రిడ్జ్లో నుంచి టొమాటోస్ బయట పెట్టేసుకోండి. అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి అవి కట్ చేసి కుక్ చేస్తే టేస్ట్ రాదనమాట. మార్నింగే తీసి పెట్టుకొని ఇది రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత అవి కుక్ చేసుకుంటే మనకి చాలా చాలా టేస్ట్ డిఫరెన్స్ ఉంటుంది అన్నమాట. మనం చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు చేసే rotipachadi ఎంత టేస్టీగా ఉండేదో అది మనం కూడా ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. బ్యాక్ then no fridges కదా, అప్పుడు చేసే కూరల్లాగా ఇప్పుడు సేమ్ ప్రాసెస్లో చేస్తుంటే ఎందుకు రావట్లేదు అనుకుంటాం కదా. This is the small thing. మనం రిఫ్రిజిరేటర్లో నుంచి డైరెక్ట్గా తీసి కుక్ చేస్తే డెఫినెట్గా మీకు ఆ టేస్ట్ రాదనమాట. ఆర్ మీకు అంత మార్నింగ్ తీసుకోవడం మర్చిపోయారు అనుకుంటే కొంచెం ల్యూక్ వామ్ వాటర్లో టమాటోస్ని యాడ్ చేసి పెట్టుకున్నా కానీ you get that taste. So నేను ఒక 15 పచ్చిమిరపకాయలకి చూసారు కదా, almost 3 tomatoes, like a big size tomatoes వేస్తున్నాను.
ఇలాగా మరీ చిన్న ముక్కలు అక్కర్లేదు, కొంచెం ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టుకుని పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ని కూడా ఫ్రై చేసుకుందాం. ఒక 3 to 5 minutes పచ్చిమిరపకాయలు ఫ్రై అయిన తర్వాత మంచిగా కలర్ చేంజ్ అయిపోతాయి. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వాలి. ఒక ఫుల్ టీ స్పూన్ సేమ్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసేసుకొని ఈ టొమాటోస్ని ఈ ప్యాన్లో యాడ్ చేసుకుందాం. సో ఈ టొమాటోస్ యాడ్ చేసుకున్న తర్వాత చిన్న ఒక 1 టీ స్పూన్ వరకు చింతపండుని ఒక 30 సెకండ్స్ మైక్రోవేవ్ చేసేసుకొని యాడ్ చేసుకుంటున్నాను. అండ్ then 1 full tea spoon వరకు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, అండ్ then కొంచెం ఇంగువ, ఇవన్నీ వేసేసి ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిద్దాం. సో మన టమాటోలు కుక్ అవుతున్నాయి, ఆల్రెడీ అయిపోయాయి, ఆఫ్ చేసేసాను. అది కొంచెం చల్లగా అవుతుంది. మన పచ్చిమిరపకాయలు కూడా చల్లగా అయిపోయాయి. అండ్ then మనం ఈ చిన్న రోట్లో వేసేసుకొని దంచేసుకుందాం. Then వీటితో పాటు కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకుందాము, ఒక స్పూన్ వరకు. సో ఇట్లా చిన్నగా, ఆల్రెడీ ఇవి మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగా పేస్ట్ అవుతాయి. సో చాలామంది అడిగారు అనమాట, ఈ రోల్తో ఓన్లీ సాల్సాస్ గోకమోలే చేసుకోవచ్చు, మన ఇండియన్ పచ్చళ్ళు చేసుకోవడానికి రావు అని. కానీ నేను దీనిలో రోటి పచ్చళ్ళు, మన ఇండియనైజ్డ్ రోటి పచ్చళ్ళు చాలా చేశాను. నా దగ్గర ఇండియన్ రోల్ కూడా ఉందన్నమాట. బట్ ఇది స్పేషియస్గా ఉంది దంచుకోవడానికి, ఇట్లా స్మూత్ చేసుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉందన్నమాట. Look at it, the aroma is so good. పచ్చిమిరపకాయలు, then garlic. ఒక 5 మినిట్స్కి టొమాటోస్ అన్నీ ఇంత స్మూత్గా పేస్ట్ అయిపోయాయి. Then ఇప్పుడు ఈ టొమాటోస్ని మనం దంచుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్లో యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేద్దాం.
ఇప్పుడు ఏమేం వేసాము అనేది క్లియర్గా rotipachadi, పర్ఫెక్ట్ rotipachadi అనమాట ఇది. పచ్చడి రెడీ అయిపోయింది. ఫైనల్గా దీనిలోకి పచ్చి ఉల్లిపాయలు ఇట్లా స్ప్లిట్ చేసేసుకున్నవి చిన్న చిన్న పీసెస్గా స్ప్లిట్ చేసేసుకొని అవి, బై the way ఇవి స్వీట్ ఆనియన్స్ అనమాట, మనకి ఎల్లో ఆనియన్స్ అని దొరుకుతాయి కదా అవి. అండ్ then కొత్తిమీర చిన్నగా చాప్ చేసుకున్నది యాడ్ చేసేసుకొని ఒక స్మాల్ మిక్స్ ఇచ్చేసుకుంటే మన tomatopachadi రెడీ. ఎస్, పచ్చడి లుక్ సో గుడ్. ఈ బాక్స్ ఫుల్గా వచ్చాయన్నమాట మేము పెట్టిన వడియాలు. అండ్ then already half తినేసాం కూడా. మా ఇంట్లో ఇవి ఫ్రై చేసుకొని తినేదానికన్నా కూడా ఇవి ఇలాగే పచ్చివి తింటారనమాట మా పాప, మా ఆయన. సో మీరు ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు, ఆర్ అదర్వైజ్ ఇవి ఒక 30 సెకండ్స్ మైక్రోవేవ్ చేసుకున్నా కానీ ఫ్రై అయిపోతాయి అన్నమాట. కానీ మా ఇంట్లో ట్రెడిషనల్ ప్రాసెస్ మేము ఆయిల్లో ఫ్రై చేస్తాము, so that it taste so good అనేసి. బట్ మేము పీనట్ ఆయిలే యూజ్ చేస్తాము డీప్ ఫ్రైయింగ్కి, ఫ్యాట్ లేకుండా ఉంటుంది అని. సో ఇప్పుడు ఇవి డీప్ ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇవి ఎలా పొంగుతున్నాయో చూద్దామా? నీ మీద పడదు పాప, ఎందుకు పడుతుంది? చూసావా ఎంత మంచిగా పొంగుతున్నాయో.
Is it done?
Yeah, that's it. Double అయిపోయింది చూడు.
That's it?
That's it.
That's cool.
Look at it. We'll add two.
It's okay.
And then flip it up. రెండు వైపులా కాలితే బాగుంటాయి అన్నమాట. చాలా పాప ఇంకా. So I'm ready for eating అనమాట. ముందుగా పచ్చడి విత్ సమ్ ఆనియన్స్, పచ్చడి ఇంకా కొన్ని ఆనియన్స్ వేసేసుకొని అందులోనే మా బుజ్జి బుజ్జి నెయ్యి గిన్నెలో నుంచి ఒక 2 బుజ్జి టీ స్పూన్స్ నెయ్యి వేసేసుకొని అండ్ then ఇప్పుడు కలిపేసుకొని తిందాం. టేస్ట్ చేద్దాం ఎలా వచ్చిందో. యాక్చువల్గా ఇంతకుముందు బాగా స్పైస్ తినేవాళ్ళం, ఇప్పుడు చాలా చాలా తగ్గించేసాం అనమాట. అండ్ then water వస్తున్నాయి పచ్చడి.
వేడి వేడి పచ్చడి, వేడి వేడి అన్నం, వడియం తీసేసుకొని చిన్న ఆనియన్, అప్పడం. సూపర్ పచ్చడి టేస్ట్. నీకోసమే స్పైస్ కొంచెం తగ్గించి యమ్మీగా చేసా.
It's like a little spicy and a little not.
నెయ్యి కూడా వేసా ఇంకా.
Tastes good.
వడియంతో
Even better.
Even better, right? Yeah. యాక్చువల్గా అందరికీ మా హస్బెండ్ ఇంకా మా వాడు క్రికెట్కి వెళ్ళి వచ్చారనమాట. అందరికీ ఒక బైట్ టేస్ట్ చేపించి అయిపోయింది. దీని తర్వాత అందరం ఇప్పుడు లంచ్ చెయ్యాలి యాక్చువల్గా. కానీ నేనే ముందు తినేస్తున్నా, ఓన్లీ పచ్చడితోనే ఫుల్ అయిపోయేలా ఉంది ఈరోజు. సో ఈ పచ్చడి రైస్లోకే కాదనమాట, మనకి ఇడ్లీస్లోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, ఇంకా అట్టులోకి కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అంటే మినపట్టులోకి ఇది చాలా చాలా బాగుంటుంది. సో నేను ఇంకా ఎంజాయ్ చేస్తున్నా పచ్చడి. సో మీరు కూడా డెఫినెట్గా ఈ పచ్చడిని మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎలా నచ్చింది అనేది మాతో షేర్ చేసుకోండి. Thank you so much for watching this video. Don't forget to like this video. See you all in our next video. Bye bye.